హాయ్, శుభోదయం అందరికీ. ఇందులో మనం సమ్మర్ క్యాంప్ యాక్టివిటీస్లో భాగంగా గుణింతాల నుండి పదాలు తయారు చేయడం నేర్చుకుందాం. ఈ రోజుకి మనం నా మా గుణింతంలోని పదాలు చూద్దాం. గుణింతాన్ని చక్కగా చదవండి, మీ అందరికీ వచ్చు కదా. ఇప్పుడు మనం గుణింతాల నుంచి పదాలు నేర్చుకుందాం. అంటే పదాలు తయారు చేద్దాం ఫస్ట్. అంటే ఇక్కడ మనం రెండు గుణింతాలు తీసుకున్నాం. వీలైనంత వరకు ఆ గుణింతాలతోనే పదాలని, రెండు గుణింతాలను కలుపుకుంటూ పదాలు తయారు చేయండి. మీకు అలా దొరకని పక్షంలో ఆ మొదట ఏదో ఒక గుణింతాన్ని తీసుకుని పదాన్ని తయారు చేయండి, సరేనా? ఇప్పుడు చూడండి, నేను కొన్ని మీకు ఇస్తాను ఇక్కడ. నేను రెండో ఫస్ట్ వాళ్ళు మీనా అని ఉదాహరణ ఇచ్చారు కదా, మనం నాని రాసుకున్నాం. చదువుతూ రాయండి. అలాగే నేను మీ పుస్తకంలో కూడా వీటిని నోట్ చేసుకుని ఈరోజు డేట్ వేసి చూపించాలి, ఓకేనా? నేను, నూనె, నూనె, మైనా, తర్వాత ముని, మాకి కొమ్ము చేరిస్తే మూ అవుతుంది, నీ ముని, నా గుడిస్తే నీ అవుతుంది, మీకు తెలుసు కదా. అలాగే మేను, మనం. జాగ్రత్తగా చూస్తున్నారు కదా, వీటన్నిటినీ రాసుకోండి. నామం, ఎస్ నామం. తర్వాతది నోము, నాకు ఓత్తం, ఓత్తం ఇస్తే నోము, ఈ రకంగా తెలుసుకోవాలి. అలాగే తర్వాతది న మహ, మాకు విసర్గం నమః, నేనా. అలాగే మాను. తర్వాతది మాకి ఔత్వం మౌనం, మౌనం. ఇక్కడ ఈ రెండు ఖాళీల్లో నేను ఇవ్వదలుచుకోలేదు, మీరు మీ సొంతంగా రాసి నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలా మీరు కొన్ని మరికొన్ని గుణింతాల పదాలు తయారు చేస్తూ చూపించవచ్చు. తర్వాత మనం స్లైడ్లోకి వెళ్దాం, చూడండి. తర్వాత మనం తీసుకున్న గుణింతం కూడా ఏంటంటే జా బా గుణింతాలు. వీటిని బాగా చదవండి, ఆ తర్వాత రాయడానికి చూడండి. ఉదాహరణకి జాజి ఇచ్చారు, మనము బాజీ రాసాము, బాజీ. అలాగే తర్వాత బూజు. చూడండి, ఇక్కడ బాజీ రాసిన తర్వాత మనం ప్రతి అక్షరానికి ఇక్కడ మీకు గుణింతం దొరికితే ఇదే గుణింతాలను వాడుతూ చేయండి. మీకు దొరకని పక్షంలో మీరు వేరే అక్షరాలను జోడిస్తూ కూడా గుణింతాలని తయారు చేయవచ్చును. ఓకేనా? ఇప్పుడు మీరు చూసినట్లయితే మనం బాజీ రాసాము. తర్వాత ఏ అక్షరంతో రాస్తున్నామంటే బూజు అనే అక్షరంతో, అదే బూజు అనే పదాన్ని రాస్తున్నాం. ఎస్. తర్వాత చూసినట్లయితే భుజం తయారు చేయవచ్చు. భుజం, ఎస్ అంటే భుజం ఒత్తు బా, మామూలుగా ఇక్కడ సౌండ్ ప్రకారం భుజం. అలాగే జోబు, జోబు, జాబు, జై జై, జంటాక్షర పదాలు. జోజో, బేరం, బీరా. ఇక్కడ ఇంకా కొన్ని పదాలు కానీ మనకి సౌలభ్యంలో దొరకకపోతే మనం వేరే అక్షరాలు కూడా జోడించి జీతం, జోలి, బొంగరం అలాంటివి రాసుకోవచ్చు. బూర. మీరు మిగతా పదాలన్నీ మీరు నింపి పోస్ట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు తర్వాత గుణింతాన్ని మనం చూద్దాం. దానిలో కానీ మనం చూసినట్లయితే ఇక్కడ మనకి కాగుణింతం లాగుణింతం ఇవ్వడం జరిగింది. దాన్ని మీరు తయారు చేదురు కానీ చూడండి. కాలి, కాలం, కూలి, కిలకిల, కీలు, కీలకం. చూడండి, ఎస్. తర్వాత కిలుం, అలాగే లీల, లాగుడింతంతో లీల, లాలి, లాలన, అలాగే లోకం. ఇంకా కొన్ని పదాలని మీరు తయారు చేయడానికి అందుబాటులో ఉంచాను. అలాగే లోలకం అటువంటివి కూడా మీరు చేయొచ్చు.
మరికొన్ని పదాలను మీరు తయారు చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి. ఆ తర్వాత కృత్యాన్ని కానీ మనం చూసినట్లయితే ఇక్కడ కింద ఇవ్వబడిన అక్షరాల పట్టిక నుండి నదుల పేర్లు వెలికి తీసి రాయాలి. అంటే వెతికి రాయాలి, బయటికి తీయాలి మనం. వాళ్ళు రెండు పదాలకి, రెండు నదుల పేర్లకి మనకు క్లూ ఇచ్చారు, చూసారు కదా. మీరు వాటిని సరిచేసి రాయండి. ఓకే, కావేరి నది, అలాగే తర్వాత సింధు నది. ఈ రెండు నదుల పేర్లు వాళ్ళు ఇచ్చారు. మనకి క్లియర్గా కనబడుతుంది. మీరు జాగ్రత్తగా చూస్తే మీకు ఇంకా బోల్డ్ నదులు కనబడుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు క్లూ ఇచ్చాను. ఎస్, తుంగభద్ర, తుంగభద్ర అది ఒక నది. తర్వాత ఇంకా చూసినట్లయితే మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ చూసారా కనబడుతుంది అక్కడ చీనాబ్ అనే ఒక నది. చీనాబ్ పైన కృష్ణ అని కూడా కనబడుతుంది. కృష్ణ, మీరు వాటిని రాసుకోండి. ఆ తర్వాత గంగా, గంగా అనేది రౌండ్ చేయడానికి అవకాశం లేకపోయినప్పటికీ అక్షరాలు అనేవి ఉన్నాయి కనుక వాటిని మీరు పదంగా చేర్చవచ్చు. తర్వాత ఇంకొక లైన్లో మీకు చూసినట్టే బ్రహ్మపుత్ర, బ్రహ్మపుత్ర. ఇటువంటివన్నీ కూడా మీరు చూశారు కదా. మీరు మరికొన్ని నదుల పేర్లు తయారు చేసి ఉంచండి. ఓకేనా? ఇప్పుడు మనం ఇంకొక యాక్టివిటీ చూద్దాం. సరైన జతలను సరిపోల్చండి. ఇక్కడ అర్థాలు ఇచ్చారు. ఒక పదానికి సరైన అర్థాన్ని ఇంకో అర్థాన్ని మీరు ఎంచుకోవాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, యారో చూపించాను కదా. ఎస్, గగనం అంటే ఆకాశం. ఫస్ట్ వాళ్ళు ఇచ్చిన ఎగ్జాంపుల్లో చీకటి అంధకారం అని ఉంది కదా. ఇప్పుడు మనం ఇంకోటి చూసినట్లయితే నగలను మనం ఆభరణాలు అంటాం. ఇక్కడ నగలు ఆభరణాలు అని చేర్చాం. ఇంకా రెండు ఉన్నాయి, గాలి, జలం. మీరు వాటిని నింపండి. మీరు నింపినవి నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అవి సరైనవో కావో నేను చెప్తాను. ఓకేనా? ఈ రకంగా మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా సందేహాలు ఉంటే వాటిని అడగండి, నేను నివృత్తి చేస్తాను. ఓకే, మరి ఉంటాను.